Banaganapalle పోలీసులు భేష్! చోరీ కేసులో నిందితుడిని అరెస్ట్ చేసి నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల రూపాయల బంగారం స్వాధీనం. బనగానపల్లె మండలం ఇల్లూరు కొత్తపేటకు చెందిన నూర్ అహ్మద్ అనే నిందితుడిని చోరీ కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. CI Praveen Kumar మరియు SI Duggireddy నేతృత్వంలో నిర్వహించిన దర్యాప్తులో నిందితుడి వద్ద నుంచి నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల రూపాయల విలువైన బంగారం, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. జూలై ఇరవై ఆరు అర్ధరాత్రి జాఫర్ హుసేన్ ఇంటికి తాళం పగలగొట్టి చోరీ జరిపినట్లు విచారణలో నిందితుడు ఒప్పుకున్నాడు. ఇది ఒక వ్యక్తిగత కక్ష నేపథ్యంలో జరిగిన చోరీ అని అధికారులు తెలిపారు.
మధ్యలో చిన్న చిన్న వివాదాలు ఉన్నాయి అంతకుముందు. అయితే ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వీళ్ళు ఊరికి వెళ్ళిన తర్వాత కరెక్ట్ సమయం చూసుకొని మిడ్ నైట్లో వాళ్ళ ఇంటి తాళాన్ని బ్రేక్ చేసి ఇంట్లో ఉన్నటువంటి బీరువా తాళం తీసుకున్నాడు. బెడ్ కింద ఉంటే దాంతో బీరువా తాళం ఓపెన్ చేసిన తర్వాత బీరువా లోపల చిన్న చిన్న అరలన్నిటి తాళాలు వేసి తీసుకొని పోతే వాటన్నిటిని కూడా అక్కడే ఉన్నటువంటి సుత్తి, తర్వాత పెద్దది స్క్రూ డ్రైవర్ వాటన్నిటితో పెట్టి మెండి చేసినాడు. మెండి ఓపెన్ చేసి దాంట్లో ఉన్నటువంటి పది పది గ్రాములు ఒకటి, ముప్పై గ్రాములు ఒకటి, ఇంకొక ఇరవై గ్రాములు ఒకటి, ఇట్లా ఉన్నటువంటి వస్తువులు, బంగారు వస్తువులు మొత్తం వచ్చేసి ఏడున్నర తులాలు బరువు ఉన్నటువంటి బంగారు వస్తువులు మొత్తం వాటి విలువ సుమారు నాలుగు లక్షల ఎనభై వేలు దాకా ఉంటుంది. అదేవిధంగా నాలుగు వందల యాభై గ్రాములు, సుమారు నాలుగు వందల యాభై గ్రాముల వరకు వెండి వస్తువులు, ఈ రెండు బంగారం వెండి వస్తువులు అన్నింటినీ కూడా దొంగిలించి తీసుకుని పోయినాడు. ఇతనికి అతని మీద కోపంతో పాటు ఎలా అయినా సరే అతని దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని దొంగిలించాలనే ఉద్దేశంతో అతని యొక్క ఇంటిని రాత్రిపూట వెళ్ళి చొరబడి, అక్రమంగా చొరబడి ఇంట్లో ఉన్నటువంటి బంగారం మరియు వెండి వస్తువులు తీసుకెళ్ళడం జరిగింది. అది ఒక బీరువా. రెండో బీరువాలో కూడా బంగారం ఉంది, వెండి ఉంది, డబ్బులు కూడా డెబ్బై ఐదు వేలు ఉన్నాయి. కానీ ఆ బంగారపు వెండి మరియు డబ్బులు దొంగిలించడానికి కావాల్సినటువంటి బీరువా బయట ఉండేసరికల్లా, వరండాలు ఉండేసరికల్లా దాన్ని ఓపెన్ చేయకుండా బయటికి సౌండ్ వస్తే మళ్ళీ నన్ను పట్టుకుంటారనే ఉద్దేశంతో దాన్ని ఇట్లో లక్కీగా ఓపెన్ చేయలేదు. ఆ విషయాన్ని అతన్ని ఈరోజు మేము అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతనికి సంబంధించి వివరాలని కనుక్కుంటే అతని దగ్గర ఇంటాక్ట్గా ఏదైతే ప్రాపర్టీ పోయిందో బంగారము, అదేవిధంగా వెండి సంబంధించినవి అవన్నీ కూడా దొరికాయి. అతన్ని ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతూ ఉంది. తర్వాత తదుపరి విచారణ ఏదైతే ఉంటుందో కోర్టులో దాన్ని అతను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇతను దగ్గర నుంచి ఇంకా మాకు ఒక బంగారపు రింగ్ ఒకటి రావాల్సి ఉంది. దాన్ని కూడా అతను ఎక్కడ పెట్టానో గుర్తులేదంటున్నాడు. దాన్ని కూడా నెక్స్ట్ పోలీస్ కస్టడీ తీసుకొని అతని నుంచి పూర్తి విచారణ తర్వాత అంతా రికవరీ చేయడం జరుగుతుంది. Thank you.